రేపటి గురించి చింతించకుడి, ఏ నాటి కీడు ఆనాటికి చాలు. రేపటి సంగతుల గురించి రేపే, ఈ రోజుటి గురించి ఈ రోజే, రేపటి గురించి మనకు అవసరం లేదని బైబిల్లో ప్రభు అద్భుతంగా మత్తయి సువార్త 6:34 వచనంలో క్లారిటీ ఇచ్చారు. వాస్తవంగా ఏ నాటికి కీడు ఆ నాటికి చాలు. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాడు? ఈరోజు నువ్వు కీడులో ఉన్నావు, ఈరోజు నువ్వు కీడు అనుభవిస్తున్నావు. అది నష్టం, అది శ్రమ, శోధన, ఇబ్బంది, ఇరుక, అప్పుల, ఏ విషయంలో నిన్ను నువ్వు కుమిలిపోతున్నావో అదే నీకు కీడు. నువ్వు తట్టుకోలేనిది ఏదైతే ఉందో అది నీకు కీడు. ఈ కీడు నుండి నువ్వు తట్టుకోలేకపోతున్నావు, ఈ కీడుని భరించలేకపోతున్నావు. దీని నుండి విడిపించడానికి దేవుడు ఏం చేయాలో ఆయన చేస్తాడు. ఆయన ఏం చేయాలో ఆయన చేస్తాడు. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు కీడు నుండి బయటికి రావటానికి సమయం దగ్గరే ఉంది. కీడు వెంబడి మేలు ఉంటుంది కదా. ఈరోజు నువ్వు కీడులో ఉన్నావు, రేపు అనేది మేలు వస్తుంది. రాత్రంతా నువ్వు ఏడవచ్చు, రాత్రంతా బాధపడవచ్చు, రాత్రంతా చీకటి కదా. చీకటి లాంటి అనుభవాలు, వెలుతురు లేని జీవితాలు, కృంగిపోయే జీవితాలు, కుమిలిపోయే జీవితాలు, పాపానికి దగ్గరయ్యే జీవితం చీకటి అంటే. ఈ చీకటిలో సంచరిస్తున్న మనకే ఒక నిరీక్షణ, ఒక నిరీక్షణ, ఒక నమ్మకం, ఒక విశ్వాసం అనేది గట్టిగా పెట్టేసుకోవటమేనండి. దాన్ని స్థిరంగా పెట్టేసుకోవటమే. ఎందుకంటే ఈరోజు నువ్వు చూస్తున్న ఈ కీడు రేపుండదో, రేపు మన కొరకు మేలును దేవుడే పంపిస్తారు. ఆయన పంపించి మనల్ని తృప్తిపరుస్తాడు. మనమేమనుకుంటామంటే ఇప్పుడు జరుగుతున్న మీ కీడును బట్టి, ఇప్పుడు వస్తున్న ఆ బాధను బట్టి, ఇప్పుడు వస్తున్న కష్టాన్ని బట్టి మనలో మనమే మనల్ని మనం తిట్టుకుంటాం, మనల్ని మనం అసహించుకుంటాం. నా బ్రతుకింతే, నా జీవితం ఇంతే, నేను ఇంతే, నా లైఫే ఇంతే. నేను అదే అంటున్నానండి, నీవు శ్రమలో ఏవైతే అంటావో అదే నీ జీవితంలో జరిగిద్ది. శ్రమలో మాట్లాడు వారిని ఏమైతే మాట్లాడతారో దేవుడు దాన్ని స్థిరపరుస్తాడు. ఏమండి, పిలాతు ఎన్నిసార్లు అడగ యేసుక్రీస్తు అని, ఒక్క మాట మాట్లాడు, ఒక్క మాట మాట్లాడు. ఎందుకంటే ఈ మానవ శరీరానికి దెబ్బ తగిలితే నోరు మాట్లాడుతుందండి. ఈ మానవ శరీరం అలాంటిది. ఆయన్ని పదే పదే అంటున్నాడు, నువ్వు కొంచెం మాట్లాడు, కొంచెం మాట్లాడు, నువ్వు మాట్లాడితే వినాలనుకుంటున్నాను నేను. ఎంత అడిగినా మాట్లాడలేదు. ఏమండి, దెబ్బ పడుతున్నప్పుడు నొప్పి తెలియదండి.
ఒక్క దెబ్బలా పడిందనుకో కోపం హై వోల్టేజ్లో వస్తుంది ఒక్కొక్కరికి. అట్లాగే యేసుక్రీస్తు వరకు కూడా మాట్లాడితే ఆయన ఏదైనా అన్నాడు అనుకో, ఏం లేదు, ఆయన అనుకుంటే చాలు, రావాలి ఇదంతా, వీళ్ళందరూ ఇది అయిపోవాలి ఆయన అనుకుంటే మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు, ఆయన అనుకుంటే అయిపోద్ది అక్కడ. నేనేమంటానంటే నువ్వు ఏదైతే మాట్లాడతావో నీ శ్రమలో, నీ ఇబ్బందుల్లో, నీ ఇప్పుడున్న కీడులో నువ్వు ఏదైతే మాట్లాడతావో అదే జరుగుతుంది. నువ్వేం చేస్తున్నావంటే ఆ ప్రభు చెప్తున్నాడు, ఏ నాటికి కీడు ఆ నాటికి చాలు అని అంటే దానికి అర్థం ఏంటంటే, నువ్వు కీడులో ఉన్నప్పుడు నిన్ను నువ్వు శపించుకుంటున్నావు, నువ్వు కీడులో ఉన్నప్పుడు నిన్ను నువ్వు అసహించుకుంటున్నావు, నీ కీడులో ఉన్నప్పుడు నీకు నువ్వే తిట్టుకుంటున్నావు. దాన్ని ఏమవుతుందంటే ఈ రోజటి కీడు కూడా రేపటికి వస్తూ ఉంది, అది రేపటికి కూడా వాయిదా వేసుకుంటుంది. రేపు నాదే, ఎందుకంటే తమరు మీరు స్థిరపరుచుకున్నారు దాన్ని, కీడుని మీరు మిమ్మల్ని మీరు తిట్టుకున్నారని మేలుని ఏమంటాడంటే కీడు వచ్చి అంటదట, వెళ్ళిపో, ఆల్రెడీ మేము స్థిరపరచబడ్డాం, వాడి నోట్లో జీవం ఉంది, జీవమరణాలు ఉన్నాయి, వాడు ఏదంటే జరిగిద్ది, కాబట్టి శ్రమలో ఉన్నప్పుడు ఇంకెక్కువగా మాట్లాడాడు, కాబట్టి రేపటి దినం కూడా నాదే అని కీడు చెప్తుంది. మేలు ముందుకు వెళ్ళిపోద్ది. కీడు మేలుని కలిపాడు. ఈ రెండింటిని దేవుడు కలిపి ముందుకు నడిపిస్తున్నాడు. సుఖదుఖాలు కలిసినాయి. ఇప్పుడు నువ్వు దుఃఖంలో ఉన్నావు, ఈ దుఃఖం నుండి విడిపించడానికే నువ్వు ఏం చేయాలంటే దేవుడే వచ్చి నీ చేతిలోకి పెట్టాలి, మేలుని పెట్టాలి, సుఖాన్ని నీ చేతిలో పెట్టాలి అని అంటే చిన్న ఎగ్జాంపుల్, మౌనంగా ఉండి ప్రార్థించడమే, మౌనంగా ఉండి దేవుని చిత్తానికి ఒప్పు చెప్పుకోవటమే. దేవుడు ఒక కార్యం చేయాలి అని అంటే ఎవరినో పిలిచి ఇది ఇచ్చిరా, ఇది చేసిరా అని చెప్పడండి. మనమంటే దారిలో కదా కొద్దిగా ఇచ్చేయి బ్రదర్, కొంచెం ఇవ్వండి, ఎదురు వస్తారు, దగ్గరకు వస్తారు, దారిలోనే ఇవ్వండి మనం అంటాం కదా. కానీ దేవుడు అట్లా కాదు, ఒకటి ఇవ్వాలి అని అనుకుంటే ఆయనే దిగొచ్చి, ఆయనే వచ్చి చేతులతో తీసుకొచ్చి ఆయన చేతులు మన చేతిలో పెడతాడు, మనకి ఇస్తాడు. అట్లాగే నేను అనేది ఏంటంటే ఆయనే దిగొచ్చి ఆయనే కార్యాలు చేస్తాడు, ఆయనే మేలుతో నింపుతాడు, ఆయనే సుఖమునిస్తాడు. పడుతున్న భారాలని ఆయనే తీసేసి ఒక కృపతో స్థిరపరుస్తారు, ఒక నెమ్మదినిస్తాడు, ఒక కృపలో వర్ధిల్లింపజేస్తాడు. ఏడ్చిన ప్రతి కన్నీరుకి, కారిన ప్రతి కన్నీరుకి ఆయన విలువ కట్టే దేవుడు అండి, విలువనిచ్చే దేవుడు. నేను అదే అంటున్నాను, నిన్ను నువ్వు అసహించుకోవద్దు. ఏ నాటికి కీడు ఆ నాటికి చాలు. ఈరోజు కీడు ఆ నాటికి చాలు అంటున్నాడు. ఎందుకు చాలు అంటున్నాడు? నువ్వు ఈరోజు కీడు అనుభవించావు, రేపు మేలు చూడబోతున్నావు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, అవి కోట్లలో కూర్చుకొనవు, కానీ వాటిని ఎలా పోషిస్తున్నాడో దేవుడు చూడండి.
మీరు పక్షుల కంటే శ్రేష్ఠులు కదా అన్నాడు. నీకు ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదో ఏం చేయాలో దేవునికి సమస్తము తెలుసు. అలాంటి ఆయనకి నువ్వేంటంటే, నేను చెప్తుంటాను కదా, శ్రమ పడుటకే ఎన్నుకోబడిన వ్యక్తివి, కష్టపడుటకే ఎన్నుకోబడిన వ్యక్తివి, నలుగుటకే ఎన్నుకోబడిన వ్యక్తివి. కాబట్టి నాకెందుకంటే నీకే అవసరం. నువ్వే పడగలవు, నువ్వే శ్రమ పడగలవు, నువ్వే తట్టుకోగలవు, నువ్వే దేవుని మీద ఆధారపడగలవు. నువ్వు ఎలాంటి వాడివి, ఎలాంటి దానివి అంటే పర్లేదులే, అయితే ఏం కాదు, దేవుడు ఉన్నాడు అనుకుంటున్నావు చూసావా, దానికి దేవుడు సంబరపడతాడు. అరే నీ ద్వారా కార్యాలు గొప్పగున్నాయండి, అందుకనే నీకు శ్రమ. నీలో జనాభా ఉన్నారు, నీలో జనాభా ఉన్నారు, పట్టణాలు ఉన్నాయి. నా దేవుడు నీలో దేశాలను పెడుతున్నాడు, నీ ద్వారా కదిలించబడతారండి. అందుకే నువ్వు శ్రమ పడాలి, అందుకే నువ్వు శోధించబడుతున్నావు. ఒకటి పోతే ఇంకో శోధన, ఒకటి పోతే ఇంకో శ్రమ, ఇంకొక కీడు. ఎందుకు? నువ్వు బలంగా మారాలని. మాట్లాడుతున్నారు, నిందిస్తున్నారు, అవమానిస్తున్నారు, దుఃఖపెడుతున్నారు, పర్లేదు, నువ్వు ఒక ఖడ్గానివే. ఎదురుస్తున్న ప్రతి కీడు, శోధన, శ్రమ, ఇబ్బంది, ఇరుకు, అది ఏదైనా సరే నీ ఎదుట నిలబడటానికి వీల్లేదు. నీ దగ్గర ఉన్న ఒకే ఒక ఆయుధం మౌనంగా ప్రార్థించేదే. నీ దగ్గర ఉన్న ఒకే ఒక ఆయుధం మౌనంగా ఉండి ప్రార్థించటం. దాన్ని పెట్టుకుని ముందుకెళ్ళిపో. దేవుడున్నాడని నమ్ము, నాకు చూసుకుంటాడు, ఆయన ఏం చేయాలో ఆయన చేస్తాడు అని చెప్పు. సమయోచితమైన కార్యాల కొరకు నువ్వు సిద్ధపడితే ఆయన తొందరగా వచ్చి కార్యాలు చేస్తాడు. ఉన్నావు, ఆ కీడులో ఉన్నావు, ఆ బాధలో ఉన్నావు, ఆ దుఃఖంలో ఉన్నావు, ప్రతి దాని నుండి నిన్ను విడిపిస్తాడనే మాట వాస్తవం. ధైర్యంగా సింహాసనం దగ్గరికి వెళ్ళి, ప్రభువా నీకు స్తోత్రం అయ్యా, ఈ శ్రమ పడుట నాకు మేలాయను, ఈ దుఃఖపడుట నాకు మేలాయను, అయినను నీ చిత్తమే నేను నేర్చుకుంటున్నానయ్యా, నీ చిత్తానికి లోబడుతున్నానయ్యా, నీకు లోబడుతున్నాను. శ్రమ పడితే కృంగిపోయేవాడిని గాను, శ్రమ పడితే సనిగేవాడిగాను, శ్రమ పడితే శ్రమ వస్తే, శోధన వస్తే, కీడొస్తే బాధపడేవాడిగా ఉండనియొద్దయ్యా. శ్రమ వస్తే నిలబడేవాడుగాను, శ్రమ వస్తే నీ పాదాలు పట్టుకునేవాడిగాను, కష్టం వస్తే నీ దగ్గరకు వచ్చి ఏడ్చేవాడిగాను, ఏ ఇబ్బంది వచ్చినా నాకు నువ్వున్నావు అని చెప్పుకునే విధంగా నీ పాదాలకు దగ్గరకు వచ్చే కృప నాకు ఇవ్వండి అయ్యా నువ్వు అడగగలిగితే సింహాసనం మీద కూర్చోలేడండి. నువ్వు మాట్లాడే మాటలకు ఆయన తట్టుకోలేడండి.
కాబట్టి నువ్వు ఆయనకు సమీపించి ఆయనలో నువ్వు నిలబడగలిగితే నువ్వు మేలు చూడబోతున్నావు. రేపే చూస్తావు, రేపటి కాలంలోనే జరుగుతుంది. ఈరోజు నీకు ద్వారములన్నీ మూయబడ్డాయి, రేపు తెరవబడతాయి. కాబట్టి ఈరోజు నైట్ కుమిలిపోవద్దు. రాత్రంతా ఏడుపు వచ్చినను ఉదయం నవ్విచ్చే దేవుడు కదా మన దేవుడు. కష్టమో నష్టమో నడు, ఇబ్బంది అయినా పర్లేదు, ఇరుకైనా పర్లేదు, నలిగిపోవటకే సిద్ధమము. నలిగినదే సువాసన వెదజల్లును. నువ్వు నలుగుటయే దేవుని చిత్తము, నువ్వు శ్రమ పడుటయే దేవుని చిత్తము, నువ్వు బాధపడుటే దేవుని చిత్తము. కానీ దాని తర్వాత నువ్వు చూసే మేలు దేవుని చిత్తం, నువ్వు ఆనందించే ఆ నవ్వు, నీ నోటిలో నవ్వు దేవుని చిత్తం, నువ్వు అనేకులకు పెట్టడం దేవుని చిత్తం. ఇది నిన్ను ఎడల దేవుడు కోరుకుంటున్నాడండి.